ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఇప్పటికే ఈ నెల 12న స్పౌస్ పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పింది. గతంలో ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ భర్త చనిపోయినటువంటి మహిళలకు మనకు పెన్షన్ల కింద జూన్ 12వ తారీఖున పంపిణీ చేస్తామన్నారు. మళ్ళీ ఎక్కడ మనకు అప్పట్లో అయితే మనకు ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ఆపివేయటం జరిగింది. మరి బ్యాంకులకు కూడా ప్రభుత్వం యొక్క పెన్షన్ డబ్బులు అనేది జమ చేయలేదు. మరి ఇలా వాయిదా పడింది. మరి స్పౌస్ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు? మరి మనకు కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు? సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పెన్షన్లు మీకు వస్తాయా రావా? మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు? మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి 50 సంవత్సరాల పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో ఇవ్వాల్సినటువంటి స్పౌస్ పెన్షన్లు, అలాగే వచ్చే నెలలో ఇచ్చేటటువంటి స్పౌస్ పెన్షన్లు రెండు పెన్షన్లు కల్పిస్తారా లేకపోతే ఒక పెన్షనే ఇస్తారా అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. దయచేసి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకైతే ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది మీకు తెలుస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఏ నెల పెన్షను ఆ నెల చక్కగా మనకైతే పక్కాగా లబ్ధిదారులందరికీ ఇంటికి వద్దకే వెళ్ళి గ్రామ, వార్డు, సచివాలయ అధికారుల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతున్నారు. ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఒకవేళ ఏదైనా 1వ తారీఖున సెలవు రోజులు కనుక ఉంటే దానికంటే ముందు రోజే, అంటే గత నెలలో మనకు 31వ తారీఖునే మనకు పెన్షన్ పంపిణీ అయితే చేశారు. జూన్ నెలలో అదేవిధంగా మనకు పెన్షన్ల పంపిణీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు ఏదైతే మనకు హామీ ఇచ్చారో దానికి ప్రకారం గత నెలలో పెన్షన్ అప్లై చేసుకున్నామని చెప్పారు కదా, ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి గత నెలలో చాలామంది అంటే గత 2023 నుంచి 2024 మధ్యలో ఎవరు భర్త అయితే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తే కొన్ని అంటే దాదాపుగా 77,000 మంది వితంతు మహిళలకు ఈ పెన్షన్ను అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఈ 77,000 మంది మహిళలకు కూడా ఈ జూన్ నెలలో 12వ తారీఖున డబ్బులు పంపిణీ చేస్తామన్నారు. అయితే గతంలో మనకు ఒక కార్యక్రమం వల్ల ప్రజాప్రతినిధులు ఆ కార్యక్రమానికి వెళ్ళడంతో మనకు ఆ పెన్షన్ పంపిణీ అయితే వాయిదా పడింది. అంటే ఆల్రెడీ మనకు స్పౌస్ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చి పెన్షన్ పంపిణీ అయ్యే టైంలో పెండింగ్ పడింది. అయితే మరి పెన్షన్లు అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలు కూడా మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి అడుగుతున్నారు. మరి ప్రభుత్వం త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పినా కూడా మనకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. మరొక వారం రోజుల్లో మళ్ళీ కూడా ఈ జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీ ఉంటుంది. మరి జూలై నెలలో పెన్షన్తో పాటు ఇక్కడ రావాల్సినటువంటి స్పౌస్ పెన్షన్లను కల్పిస్తారా లేకపోతే కేవలం ఒక్క నెల పెన్షన్ ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే 2 నెలల పెన్షన్ అంటే మనకు జూన్ నెల పెన్షను, జూలై నెల పెన్షను, 2 నెలల పెన్షన్ ఇస్తారా లేకపోతే జూన్ నెల పెన్షన్ ఒక్కటే ఇస్తారా అని చెప్పి అడుగుతున్నారు. మరి ప్రభుత్వం లెక్క ప్రకారంగా చూసుకుంటే జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి విషయం ఇవ్వలేదు కాబట్టి మనకు పెన్షను, అందుకని కొత్త పెన్షన్ కాబట్టి మరి కొత్త పెన్షన్లో జూలై నెలలో 1వ తారీఖున ఆ ఒక్క నెల పెన్షనే ఇస్తారు. ఎవరైతే 77,000 మంది వితంతు మహిళలు ఉన్నారో చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేసి కాబట్టి మంజూరు చేసిన పెన్షన్లు ఈ నెలలో ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు. కాబట్టి జూలై 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కేవలం ఒక్క నెల పెన్షన్ మాత్రమే మనకు స్పౌస్ పెన్షన్ల కింద వితంతు మహిళలకు అందిస్తారు. మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో మిగిలినటువంటి పెన్షన్లు అంటే కేటగిరీలు అంటే వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, నేతన్నల పెన్షన్ కానీ, ఇలా సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ల పెన్షన్ కూడా ఇస్తామన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు. మరి మీ పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నో కేటగిరీల్లో ఉన్నాయి మనకైతే. మనకు కేబినెట్ మీటింగ్ జరిగిద్ది ఈ నెలలో. ఆ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల పైన ఇప్పటి వరకు కూడా మనకైతే ప్రకటన అయితే చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పెన్షన్పై ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి ఈ నెలలో మనకు కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మనకు ఈ పెన్షన్లు, మిగిలినటువంటి పెన్షన్లు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారో వాళ్ళు, 50 ఏళ్ల పెన్షన్ల కోసం చూస్తున్న వాళ్ళు, దివ్యాంగుల పెన్షన్ల కోసం చూస్తున్న వాళ్ళు, ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో 4 రకాల పెన్షన్లు పంపిణీ అవుతున్నాయి. మొట్టమొదటిగా చూసుకుంటే 4000 రూపాయల పెన్షను. ఈ 4000 రూపాయల పెన్షన్ ఎక్కువ శాతం మంది ఎక్కువ కేటగిరీలు వృద్ధాప్య పెన్షను, 50 ఏళ్ల పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షన్లు ఇవన్నీ కూడా 4000 రూపాయల కేటగిరీ కింద వస్తాయి. మరి తర్వాతగా చూసుకుంటే 6000 రూపాయల పెన్షను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వాళ్లకు 40% కన్నా ఎక్కువగా వికలాంగత్వం ఉంటే సదరన్ సర్టిఫికెట్లో వాళ్లకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తారు. మూడవదిగా చూసుకుంటే 10,000 రూపాయల పెన్షను. ఈ 10,000 రూపాయల పెన్షను ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్, ఎవరైతే తలసేమియా పేషెంట్లు, ఇలా దీర్ఘకాలిక వ్యాధులు కలిగి ప్రతి నెల కూడా హాస్పిటల్లో చికిత్స చేసుకునే వాళ్లకు 10,000 రూపాయల పెన్షను హాస్పిటల్ తరపున వస్తుంది. దీనికి మనం అప్లై చేసుకోవాల్సిన పని లేదు. ఇంకా చివరి పెన్షన్ 15,000 రూపాయల పెన్షను. అంటే ఈ 15,000 రూపాయలు ఇస్తారనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు 80% కన్నా ఎక్కువ సదన సర్టిఫికేట్లో పర్సంటేజ్ కలిగి ఉన్న వాళ్లకు 15,000 రూపాయలు ఇస్తారు. అంటే పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారికి ఈ 15,000 రూపాయల పెన్షన్ వస్తుంది. మరి పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఈ పెన్షన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి ఆయన అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే మనకు ఈ పెన్షన్లను భారీగా పెంచారు. ఈ పెన్షన్లను భారీగా పెంచటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రమం తప్పకుండా గత ప్రభుత్వంలో ఏ విధంగా మనకు ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇచ్చిందో అదేవిధంగా మనకు కూటమి ప్రభుత్వం కూడా మనకు ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తుంది, పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా. మరి త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటామని ఈ నెల చివరిలో కేబినెట్ మీటింగ్ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే కనుకుండా మనకు తప్పకుండా వచ్చే నెల నుంచి జూలై నెలలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మరి జూలై నెలలో కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్, దీని ద్వారా మీకు పెన్షన్ అయితే మంజూరు చేయబడుతుంది. మరి కావలసినటువంటి ప్రూఫ్స్ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మనకు పెన్షన్ అయితే పెన్షన్ ఇస్తారు. 2 నెలల పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే లేదు స్పౌస్ పెన్షన్లకి. ఒకవేళ 2 నెలల పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం ఏమైనా అప్డేట్ కానీ చెప్తే నేను ఒక వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ పెన్షన్ ఉన్న విషయం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వీటిపైన ఆలోచిస్తామన్నారు. తప్పకుండా ఈ పెన్షన్లకు అవకాశం రాబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పెన్షన్ల విషయంలో చాలా పక్కాగా పెన్షన్లు అమలు చేస్తూ ఉన్నారు. పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా తనిఖీ చేస్తున్నారు దివ్యాంగుల పెన్షన్. ఈ తనిఖీల్లో కొంతమందికి పెన్షన్లు తొలగిస్తున్నారు, కొంతమందికి ఉంటున్నారు.
అర్హత లేనటి వాళ్ళందరినీ తొలగించి నిజమైన వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారంగా ఇక్కడ పెన్షన్లు అయితే మంజూరు చేస్తుంది. మరి ఎట్టకేలకు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. తప్పకుండా మీరంతా కూడా ఈ పెన్షన్లు అయితే తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే కొత్త పెన్షన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకొని పెట్టుకోండి. నేను తర్వాత వీడియోలో ఏ పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం ప్రూఫ్స్ కావాలనే మొత్తం వీడియో ద్వారా తెలియజేస్తాను. దాని ప్రకారంగా మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీరు ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.